Hi friends, welcome to our channel Rajesh Just Naturals. మన cycle journey అయితే స్టార్ట్ అయింది. ముందుగా మనం అనుకున్నట్టుగా భద్రకాళి దేవాలయానికి అయితే వెళ్దాం. అక్కడి నుంచి మన పూర్తి చరిత్రను అయితే అమ్మవారిది తెలుసుకుందాం. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే చేరుతుంది. Please subscribe.
వర్షం పడడంతో రోడ్డు అంతా బురదమయమైపోయింది చూడండి ఫ్రెండ్స్. అయినా కూడా మన జర్నీ అయితే ఆపట్లేదు, వెళ్తూనే ఉన్నాము.
మన సబ్స్క్రైబర్ చూడండి. Okay, thank you.
మన సబ్స్క్రైబర్ అయితే కలిసి ఆల్ the best చెప్పాడు. వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా కష్టపడుతున్నారో. వారి కష్టం వారిదే, మన కష్టం మనదే. ఎవరు కష్టపడ్డా కూడా కుటుంబం కోసమే కదా. కాబట్టి ప్లీజ్ రెస్పెక్ట్ వర్కర్స్. దారిలో మా ఫ్రెండ్ కలిసి నేను కూడా వస్తాను అని అన్నాడు, తీసుకెళ్తున్నాను. భద్రకాళి దేవాలయ ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడి నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో మనకు అమ్మవారు దర్శనమిస్తారు. అంటే వరంగల్ నుండి హన్మకొండకు వెళ్ళే ప్రధాన రహదారికి 1.5 కిలోమీటర్ల లోపల ఉంటుంది. మనం వెళ్ళే దారిలో చాలా దేవాలయాలు అయితే మనకు దర్శనమిస్తాయి. ఈ లెఫ్ట్ సైడ్ అయితే పాలిటెక్నిక్ కాలేజ్ అయితే ఉంది. ఇది గుడి ప్రధాన ద్వారము. గుడి నుంచి లోపలికి వెళ్ళగానే మనకు రైట్ సైడ్లో పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు అయితే కనిపిస్తాయి. అటు నుంచి ముందుకు వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లో భద్రకాళి చెరువు కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత శ్రీ గోకులం కనిపిస్తుంది. గోకులంలోకి వెళ్ళే ముందు మనం కాళ్ళు చేతులు అయితే కడుక్కొని ఒక ప్రదక్షిణ అయితే చేద్దాం. మనం గోసేవ కూడా చేసుకోవచ్చు. 10 రూపాయలు ఇస్తే మనకైతే గోవు తినే మన గడ్డి, పచ్చిగడ్డి అయితే ఇస్తారు. అటు సైడ్ ఉంటుంది, తీసుకొని అయితే తినిపించవచ్చు. దేవస్థానం నందు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నవి కావున సహకరించాలి అనుకునే దాతలు ఎవరైనా దేవస్థానం కార్యాలయంలో సంప్రదించగలరు అని రాసి ఉంది ఇక్కడ. ఇట్లు కార్యనిర్వహణాధికారి. ప్రసాద టోకెన్లు ఇక్కడ ఇస్తారు. అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవచ్చు ప్రసాదం. మనం ఇక్కడ నుంచి దర్శనానికి దారి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే మనకు స్ట్రేట్ లో గణపతి దేవాలయం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఏ దేవాలయానికి వెళ్ళినా మొదటగా గణపతిని పూజించాలని అంటారు. అందుకే గణపతిని దర్శించుకుందాం. అంతకంటే ముందు ఒక రైట్ సైడ్లో మనకు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం అయితే ఉంది. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఉపదేశించిన మంత్రము, అందరూ పఠించవలసిన మూల మంత్రం శివోహం. ఒకసారి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. చెరువు తీరంలో మనకైతే భద్రకాళి బండు కనిపిస్తుంది. అక్కడికి కూడా వెళ్దాము. అక్కడి నుంచి మనము కనిపిస్తున్న దేవాలయాలు అయితే ఉన్నాయి దూరంలో. అక్కడికి కూడా వెళ్ళి అక్కడి దేవాలయ విశేషాలు కూడా తెలుసుకుందాం. చెరువు తీరంలో గుట్టల మధ్య ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన వాతావరణంలో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకుంటే మన జన్మ ధన్యమవుతుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి వచ్చి ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి. చాలా బాగుంది. ఇలాంటి ప్రకృతి ఒడిలో మనం సేద తీరితే చాలా బాగుంటుంది. హ్యాపీగా ఉంది నాకైతే. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత భక్తులు కొద్దిసేపు గడపడానికి అయితే చాలా మంచిగా అయితే కట్టించారు. చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో భద్రకాళి దేవాలయ పూర్తి చరిత్రను అయితే తెలుసుకుందాం. మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా అయితే చేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.